Hyderabad లో వర్షం బీభత్సం సృష్టించింది. తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి నగరం జలమయమైంది. అంబర్పేట, రామ్నగర్, ముషీరాబాద్, లక్డీకపూల్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, మాదాపూర్, పంజాగుట్ట, ఖైరతాబాద్ వర్షం దంచికొడుతోంది. అలాగే ఎల్బీ నగర్, నాగోల్, దిల్సుఖ్ నగర్, టోలీచౌకి, మెదనీపట్నం తదితర ప్రాంతాల్లో భారీ వర్షం పడుతోంది. నాలాలు పొంగిపొర్లడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నగర శివార్లలోని కుత్బుల్లాపూర్, బాలానగర్, గాజుల రామారం, జగద్గిరిగుట్ట, బహదూర్పల్లి, సూరారం, సుచిత్ర, గుండ్ల పోచంపల్లి, పేట్ బషీరాబాద్, జీడిమెట్లలోనూ కుండపోత వర్షం కురిసింది. వనస్థలిపురం, బిఎన్ రెడ్డి నగర్, హయత్ నగర్, పెద్ద అంబర్పేట్, అబ్దుల్లాపూర్ మెట్ ప్రాంతాల్లో రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మోకాలి లోతు వరకు నీరు చేరింది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం కావడంతో అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. మరోవైపు వాతావరణ శాఖ Hyderabad కు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరో రెండు గంటల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది.
ఏ బండి ఏడ కంట్రోల్ అయితే हाँ हाँ, रुको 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 रुको, हाँ रुको रुको भाई।
Hyderabad లో తెల్లవారుజాము నుంచి పలు చోట్ల కుండపోత వర్షం కురుస్తోంది. అంబర్పేట్, రామ్నగర్, ముషీరాబాద్, లక్డీకపూల్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, మాదాపూర్, పంజాగుట్ట, ఖైరతాబాద్లో వర్షం దంచికొడుతోంది. అలాగే ఎల్బీ నగర్, నాగోల్, దిల్సుఖ్ నగర్, టోలీచౌకి, మెహదీపట్నం తదితర ప్రాంతాల్లో భారీ వర్షం పడుతోంది. నాలాలు పొంగిపొర్లడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి.
ఏ బండి ఏడ కంట్రోల్ అవుతుందమ్మా ఇది?
Hyderabad కు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. అసలు ప్రస్తుతం పరిస్థితి ఏంటి, జీహెచ్ఎంసీ ఎటువంటి ఏర్పాట్లు చేస్తోంది, పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ,
ప్రస్తుతం అయితే Hyderabad పూర్తిగా కూడా తడిచి ముద్దయిపోయింది. చాలా వరకు లోతట్టు ప్రాంతాలు ఇప్పటికే జలమయమైపోయాయి. ప్రధానంగా పార్షిగుట్ట, రామ్నగర్ ఏరియాతో పాటు నాగోల్లో ఉన్న దాదాపు ఐదు కాలనీలు మొత్తం కూడా నీట మునిగిపోయిన దుస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం మలక్పేట దగ్గర ఉన్నాం. ఇటువైపు నుండి రెండు వైపులా రోడ్డు పూర్తిగా కూడా జామ్ అయిపోయిన సిచ్యువేషన్ ఇక్కడ కనబడుతుంది. చాదర్ఘాట్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న రైల్వే బ్రిడ్జికి సంబంధించిన ప్రాంతంలో పూర్తిగా వాటర్ నిలిచిపోవడంతో రెండు వైపులా కూడా ట్రాఫిక్ పూర్తిగా కూడా జామ్ అయిపోయిన పరిస్థితి అయితే చోటు చేసుకోవడం జరిగింది. అక్కడ వాటర్ లాగింగ్ పాయింట్ ప్రతిసారి కూడా వర్షం, భారీ వర్షం కురిసినప్పుడు తీవ్ర ఇబ్బంది అనేది కనబడుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఇప్పుడు కూడా అలాంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపు రెండు కిలోమీటర్ల మేర కూడా ట్రాఫిక్ జామ్ అనేది చోటు చేసుకోవడం జరిగింది. రెండు వైపులా అటువైపు వాహనాలు ఇటు మలక్పేట నుండి ఇటు చాదర్ఘాట్ రావాలన్న ఇబ్బందికర సిచ్యువేషన్ ఉంది. అలాగే చాదర్ఘాట్ నుండి మలక్పేట వైపు వెళ్లాలన్నా కూడా ఇబ్బందికర పరిస్థితి అయితే నెలకొన్న సిచ్యువేషన్ అయితే మనకు కనబడుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, వన్ సైడ్ మొత్తం కూడా పూర్తిగా వాహనాలను నిలిపివేసి మరొక సైడ్ నుండి వాహనాలను పంపిస్తున్న పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఎందుకంటే దాదాపు ఐదు ఫీట్లకు పైగా కూడా వాటర్ వచ్చి పూర్తిగా రైల్వే బ్రిడ్జ్ కింద వాటర్ నిలిచిపోవడంతో ఇలాంటి సిచ్యువేషన్ అనేది చోటు చేసుకోవడం జరిగింది. ఇక మరొక వైపు ఇటువైపు రామ్నగర్ వైపు చూస్తే పార్సిగుట్ట ఏరియాలో ఒక డెడ్ బాడీ కూడా వరదలో కొట్టుకొని రావడం జరిగింది. అతను గుర్తు తెలియని వ్యక్తిగా కూడా చెప్తూ ఉన్నారు. అతనికి సంబంధించిన ఆ వివరాలు ఒకవైపు ఆరా తీస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరొక వైపు వాటర్ లాగింగ్ పాయింట్స్ దగ్గర ఉన్న ఏరియాల్లో చాలా వరకు ఇప్పటికే వాటర్ ని మొత్తం కూడా తీసివేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. డిఆర్ఎఫ్ టీంతో పాటు ఇతర జిహెచ్ఎంసీకి సంబంధించిన సిబ్బంది అందరూ కూడా ప్రస్తుతం అయితే ఆ వాటర్ లాగింగ్ పాయింట్స్ దగ్గర ప్రధానంగా వాటర్ ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నాగోల్ ఏరియా కనుక చూస్తే మాత్రం ఆనంద్ నగర్ కాలంలో ఒక్కొక్క ఇళ్లలో దాదాపు ఐదు ఫీట్ల వరకు నీళ్లు చేరాయనేది కూడా వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు. అక్కడ పైప్ లైన్ పనులు కొనసాగుతుండడంతో గత వారం రోజులుగా పైప్ లైన్ పనులను నిలిపివేయడం జరిగింది. దీంతో ఆ వాటర్ మొత్తం కూడా ఆ ఇండ్లలోకి చేరుకున్న పరిస్థితి చోటు చేసుకోవడం జరిగింది. దాదాపు ఐదు ఫీట్ల మేర ఆ ఇండ్లలో నీళ్లు అనేవి ఉండడం జరిగింది. అలాగే ఇటు సరూర్ నగర్ లోయర్ ట్యాంక్ సరూర్ నగర్ వైపు చూస్తే అటు బీవీ నగర్ తో పాటు కోదండరావు నగర్ కాలనీలో మొత్తం కూడా నీళ్లు చేరుకోవడం జరిగింది. అలాగే మిగతా ఏరియాల్లో చాలా వరకు ఇప్పటికే నీరు చేరుకుంది. మరికొద్ది సేపట్లో పూర్తిగా వర్షం కూడా తగ్గే అవకాశం ఉందనేది కూడా అధికారులు చెప్తున్న నేపథ్యం ఉంది. కాబట్టి వర్షం నీరు మరొక గంట రెండు గంటల్లో పూర్తిగా తొలగే అవకాశం కనబడుతుంది. కానీ ఎక్కడైతే పైప్ లైన్ పనులు కావచ్చు, ఈ లోయర్ ట్యాంక్ బండ్, అలాగే ఇటు సరూర్నగర్ మినీ సరూర్నగర్ సరూర్నగర్ చెరువు కట్ట కింద ఉన్న కాలనీలు కావచ్చు, ఇవన్నీ కూడా నీటి నీటి నీళ్ళల్లో ఉన్నాయి. అక్కడ నీళ్లు తొలగడానికి మాత్రం కాస్త సమయం పట్టే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ఎక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగలేదు. కానీ ఒక డెడ్ బాడీ మాత్రమే పార్సిగుట్టలో కొట్టుకొని వచ్చి రావడం జరిగింది. ఎందుకంటే అక్కడ నాలాలు ఉన్నాయి కాబట్టి నాలల్లో చిక్కుకొని ఉండి ఉండి ఉండవచ్చు. ఆ తర్వాత వరద ప్రభావానికి ఆ బాడీ మొత్తం కూడా నీళ్ళ నీళ్ళ నుంచి రోడ్డు పైకి కొట్టుకొని వచ్చిన పరిస్థితి అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఇంకా చాలా ఏరియాల్లో వర్షం అయితే పడుతున్న పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. ప్రధానంగా ఈ వర్ష ప్రభావం ఎక్కువగా ఇటు నాగోల్, ఎల్బీ నగర్ తో పాటు ఇటు పాత బస్తీకి సంబంధించిన దాంట్లో చూస్తే చాంద్రాయణగుట్ట, బండ్లగూడ ఏరియాలో ఎక్కువగా వర్షపాతం నమోదైన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఆ ప్రాంతాల్లో వరద నీటిని సాధ్యమైనంత తొందరగా తొలగించేందుకు అవసరమైన ఏర్పాట్లు జీహెచ్ఎంసీతో పాటు డిఆర్ఎఫ్ టీంలు ప్రస్తుతం అయితే చేస్తున్నాయి. అలాగే ట్రాఫిక్ పోలీసులు కూడా ప్రస్తుతం ఇవాళ స్కూల్స్ కి సెలవు ప్రకటించారు రంగారెడ్డి జిల్లాకి సంబంధించి. ఇంకా Hyderabad కి సంబంధించి మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. అలాగే ప్రభుత్వ కార్యాలయాలకి, ప్రైవేట్ కార్యాలయాలకి చాలా మంది వెళ్తున్న సందర్భం ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ జామ్ కి సంబంధించి క్లియర్ చేయడానికి ప్రధానంగా మరొక వైపు ట్రాఫిక్ సిబ్బంది శతవిధాల వాళ్ళు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఇలాంటి రోడ్ల పైన ఎక్కడైతే నీరు చేరుకొని ఉందో ఆ నీళ్లు తొలగిస్తేనే ఇక్కడ నుండి వాహనాలు సాఫీగా వెళ్లే అవకాశం ఉంటుంది. కానీ ఆ వాటర్ వెళ్ళడానికే చాలా సమయం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాంతంలో ఆ చాదర్ఘాట్ రైల్వే బ్రిడ్జ్ దగ్గర మూసి నాలా ఉంది. ఆ మూసి నాలా పూర్తిగా నిండి పొర్లుతున్న సందర్భం ఇప్పుడు ఆ నీళ్లు వెళ్ళడానికే కాస్త సమయం పట్టే అవకాశం అయితే కనబడుతూ ఉంది. అక్కడ నుండి వాటర్ తొలగించితే గానీ ఈ ట్రాఫిక్ మొత్తం కూడా క్లియర్ అయ్యే అవకాశం ఒకవైపు కనబడుతుంది. మరొక వైపు కాలనీలు మాత్రం చాలా ఇబ్బందికర సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. దాదాపు ఒక్కొక్క ఇళ్లలో ఐదు ఫీట్లకు పైగా కూడా నీరుంది కాబట్టి ఆ నీరంతా కూడా తీసుకునేందుకు వాళ్ళంతా స్థానికులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది.